అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరో తలనొప్పి స్టార్ట్ అయింది. Congress M L A Pocharam Srinivas Reddy B R S party నేతలతో టచ్లో ఉన్నాడనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. కొన్ని మీడియా ఛానల్స్ లో కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. అయితే పోచారం శ్రీనివాసరెడ్డి ఈయన బాన్సువాడకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈయన చాలా సీనియర్ లీడరు, మాజీ స్పీకరు, బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి నేత. కేసీఆర్ తర్వాత బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అనేటటువంటి ఒక ముద్ర ఉంటుండే. కేసీఆర్ ఏదైనా మీటింగ్లు పెడితే, ఏదైనా భారీ బహిరంగ సభలు పెడితే, లేకపోతే ఏదైనా పర్సనల్ మీటింగ్, సీక్రెట్ మీటింగ్లు ఇంట్లో పెట్టినా కూడా ఇక్కడ ఒక ఒక చైరేమో కేసీఆర్కు, పక్కనే ఒక పెద్ద చైరు పోచారం శ్రీనివాసరెడ్డికి ఉంటుండే. కానీ ఇలాంటి పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్లో ఉన్నంత గౌరవం పోచారం శ్రీనివాసరెడ్డికి లేదు, బీఆర్ఎస్లో ఉన్నంత మర్యాద పోచారం శ్రీనివాసరెడ్డికి కాంగ్రెస్లో లేదు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డిని ఏ మీటింగ్ పడితే ఆ మీటింగ్ తీసుకోబోతుండే కేసీఆర్. అది ఎక్కడైనా కానీ మీటింగ్, ఈయనది వాస్తవానికి బాన్సువాడకు సంబంధించిన నియోజకవర్గం కదా, ఆదిలాబాద్లో మీటింగ్ అయినా కూడా పోచారం శ్రీనివాసరెడ్డిని తీసుకోబోతుండే, ములుగులో మీటింగ్ అయినా పోచారం శ్రీనివాసరెడ్డిని తీసుకోబోతుండే. ఎక్కడ వేరే నియోజకవర్గం మొత్తం ఆ తెలంగాణ బార్డర్ కాడ నియోజకవర్గం ఉన్నా కూడా ఈ పోచారం శ్రీనివాసరెడ్డిని వెంట పెట్టుకోబోతుండే కేసీఆర్. ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డి అంటే కేసీఆర్ కొంత నమ్మకము, కొంత గౌరవము, పెద్ద ఆయన కదా, కొంత సలహాలు సూచనలు కూడా ఇస్తారట. పోచారం శ్రీనివాసరెడ్డి గిట్లా పనిచేస్తే బాగుంటుందన్న, అట్లా చేస్తే బాగుంటుంది, ఈ దారిలో పోతే బాగుంటుంది అని చెప్పి పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్ను అన్నా అని పిలుస్తారట. మళ్ళీ కేసీఆర్ కూడా పోచారం శ్రీనివాసరెడ్డిని పోచన్న అని పిలుస్తారట. వీళ్ళ వీళ్ళ ఒప్పందాలు, వీళ్ళ వ్యవహారం అంతా డిఫరెంట్ ఉంటుందంటే, వీళ్ళ పలుకు, వీళ్ళు మాట్లాడే విధానం కూడా చాలా డిఫరెంట్ ఉంటుందట, చాలా క్లోజ్ ఉంటారట పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్. కానీ పోచారం శ్రీనివాసరెడ్డి ఇంత క్లోజ్ ఉండేటటువంటి వ్యక్తి సడన్ గా పార్టీ మారేసరికి కేసీఆర్ ఎందుకో నచ్చలేదు, కేసీఆర్కి ఎందుకో బాధ అనిపించి ఇబ్బంది అనిపించింది అనేది కొంత వినబడినటువంటి చర్చ. వాస్తవానికి పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారిన తర్వాత పెద్దగా యాక్టివ్ ఉన్నటువంటి దాఖలాలు కూడా మనం ఎక్కడ చూడలే. ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టడము, లేకపోతే మీటింగ్లలో మాట్లాడడము, ఇంకోటి ఇంకోటి ఆ బాన్సువాడ నియోజకవర్గంలో తిరగడము, ఇవన్నీ కూడా మనం పెద్దగా చూడలే. పార్టీ మారినాక కంప్లీట్ సైలెన్స్ అయిపోయిండు, ఎవరితో మాట్లాడినటువంటి దాఖలాలు కూడా మనం చూడలే. మళ్ళా పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటికి పోయి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కండువా కప్పేటటువంటి ప్రయత్నం చేసిండు. పోచారం శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికో, లేకపోతే గాంధీ భవన్కో, లేకపోతే సెక్రటేరియట్కో రాలే కండువా కప్పించుకోవడానికి. రేవంత్ రెడ్డి ఇంటికి పోయి కండువా కప్పేటటువంటి ప్రయత్నం చేసిండు. అంటే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతలకు ఓర్వలేకపోయారు. పాపం ఓర్వడు మీన్స్ బాధపడ్డారు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే ఇన్ని రోజులు కేసీఆర్తో కలిసినటువంటి వ్యక్తి సడన్ గా పార్టీ మారుతున్నంటే అసలు ఏంది, దేనికి, ఎందుకు పార్టీ మారుతుందని చెప్పి బాల్కా సుమన్, గోల బాలరాజు, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ లీడర్లు అందరూ అడ్డుకునే ప్రయత్నం చేశారు. పోచన్న నువ్వు ఆ పని చేయకు, అది తప్పు, మన బీఆర్ఎస్ పార్టీ ఎటు పోవాలి, నువ్వు సీనియర్ లీడర్ బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ తర్వాత కేసీఆర్ అనుకున్నాం నిన్ను, నువ్వు వయసులో పెద్ద, గతంలో వ్యవసాయ శాఖ మంత్రి పదవిలో ఉన్నావు, అనేకమైనటువంటి మంత్రి పదవులు అనుభవించినావు, స్పీకర్గా ఉన్నావు, నువ్వు అసలు బీఆర్ఎస్ పార్టీలో కీరోల్ పాత్ర ఉండేటటువంటి వ్యక్తివి, నువ్వు ఎట్లా పోతావు కాంగ్రెస్లోకి అని చెప్పి చాలా మంది అడ్డుకున్నారు. కానీ పోచారం శ్రీనివాసరెడ్డి ఎక్కడ కూడా వినలే. పోచారం శ్రీనివాసరెడ్డి ఏమనుకున్నాడంటే ఇక మనం ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఉనికి పోయేటట్టున్నది, బీఆర్ఎస్ పార్టీ దుకాణం క్లోజ్ అయిపోతుంది, బీఆర్ఎస్ పార్టీని ఎవరు నమ్ముతలేరు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు మళ్ళీ లేవాలంటే కూడా చాలా కష్టంగా ఉన్నది. కాబట్టి ఇక బీఆర్ఎస్ పార్టీలో ఉంటే మన ఫ్యూచర్ కూడా ఆగమవుతుంది. ఆల్రెడీ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి వయసు అయిపోయింది, అంటే దగ్గర పడ్డది వయసు, అంటే చాలా ఎక్కువ వయసు, ఎక్కువ ఏజ్కి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి సో పోచారం శ్రీనివాసరెడ్డి గారు సరే నేను రాజకీయాలు చేసినా కూడా ఎవరితో పంచాయతీ పెట్టుకోకుండా, ఎవరితో ఇబ్బంది పడకుండా నా కాన్స్టిట్యున్సీని నేను ఇప్పుడు మంచిగా చేయాలంటే, ఇప్పుడు ఎవరైనా కూడా ప్రతిపక్షంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు చాలా మంది అధికార పార్టీకి ఎందుకు పోతారంటే వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పోతారు, ఓకే. దాంతోపాటు ఇంకో స్వార్థం ఉంటుంది, ఏంది, అధికార పార్టీలో పోతేనే మా నియోజకవర్గానికి ఫండ్స్ వస్తాయి, పైసలు రావాలంటే అధికార పార్టీలో పోవాల్సిందే కదా, వేరే ఆప్షన్ ఏమి ఉండదు కదా. ఓ వంద కోట్లు రెండు వందల కోట్లు మా బాన్సువాడకి ఏమైనా శాంక్షన్ చేస్తే అవి మేము నియోజకవర్గ ప్రజలకు ఏమైనా అభివృద్ధి చేయొచ్చు. ఇదే ప్రతిపక్షంలో ఉంటే మాకు ఖచ్చితంగా పైసలు ఇయ్యరు, మేము ఇబ్బంది పడతాం అనేది కొంత పోచారం శ్రీనివాసరెడ్డి వ్యవహారం అనేది కొంత వినబడినటువంటి చర్చ. ఇవన్నీ అంశాలు ఉన్నాయి. తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డి గారికి కేసీఆర్ వ్యవహారం కొంత నచ్చలేదని, బీఆర్ఎస్ పార్టీ కొంత నచ్చలేదని, కేటీఆర్ చేయబట్టే ఈ పార్టీ ఓడిపోయింది, హరీష్ రావు చేయబట్టే ఓడిపోయింది, ఇదంతా కేసీఆర్ కు చాలాసార్లు చెప్పినా కేసీఆర్ పట్టించుకోలే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉనికి లేకుండా పోతుంది, మొత్తం డౌన్ ఫాల్ అయిపోయింది. వీళ్ళ కేసీఆర్ వాళ్ళ కుమారులు అంటే కుమార్తె కుమారుడు కేటీఆర్ కవిత చేసినటువంటి వాళ్ళు చేసిన దందాలే బీఆర్ఎస్ పార్టీ ఓటమికి కారణం అనేది కూడా కొంత అన్ని అంశాలు చర్చకు వచ్చినాయి. అంటే పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళతో వీళ్ళతో చెప్తాడట, ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలకు వాళ్ళు మస్తు దందాలు చేసి అందుకే ఓడిపోయినాం, అందుకే ఇదంతా జరిగిందని చెప్పి పోచారం శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి చాలా విధాలుగా పార్టీ మారిన తర్వాత బీఆర్ఎస్ పైన అన్ని విధాలుగా కొంత ఎలిగేషన్స్ చేయడము, మాట్లాడడము. సీనియర్ లీడర్లు ఉంటారు కదా, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి తర్వాత వీళ్ళు మంత్రులు ఉంటారు కదా, మంత్రులతో ఎప్పుడైనా పోచారం శ్రీనివాసరెడ్డి కలిసినప్పుడు ఇదే అంటుండేనట, ఏ మస్తు చూసినామన్నా మస్తు దందాలు చేసేటోళ్ళు అది ఇది అని చెప్పి మాట్లాడుతుండేనట. సరే ఇవన్నీ పక్కన పెడితే పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు ఫోన్లు చేస్తుండట. ఫోన్లు చేసి ఏం చెప్తారట అంటే, నేను మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చేస్తా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉండడానికి రెడీగా లేను, ఏదో నన్ను ప్రెజర్ పెట్టి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చారు, ప్రెజర్ పెట్టి ఊకే అడుగుడు అడుగుడు రా అన్న రా అన్న రా అన్న అని చెప్తూ వచ్చిన, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదు కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిన ఇంట్రెస్ట్. మీరు చూసిరు కదా, రేవంత్ రెడ్డి ఇంటికి పోయి నేనేం కండవ కప్పించుకోలే, ఆ ముఖ్యమంత్రి మా ఇంటికి వచ్చి కండవ కప్పిండు అంటే నేనంటే మన అంత రెస్పాన్స్ ఉన్నది మొత్తం మార్కెట్లో, కాబట్టి రేవంత్ రెడ్డి మా ఇంటికి వచ్చిండు. అయితే వాస్తవానికి రేవంత్ రెడ్డి పోచారంని తీసుకోవడానికి గల కారణం ఏంటంట అంటే, పోచారం శ్రీనివాసరెడ్డి స్పీకర్గా పనిచేసింది, ఆయన మాజీ స్పీకర్. స్పీకర్ మాటలు ఎమ్మెల్యేలు వింటారు ఎక్కువ, కాబట్టి పోచారం శ్రీనివాసరెడ్డి ఒక్కరు కాంగ్రెస్లోకి వస్తే పోచారంతో పాటు ఇంకో ఐదుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రావచ్చు. పోచారం శ్రీనివాసరెడ్డి ఖచ్చితంగా ఇంకో ఐదు పది మందిని తీసుకొచ్చేటటువంటి సత్తా ఉన్న లీడరు, సీనియర్ సీనియర్ లీడర్ కదా, కాబట్టి పోచారం శ్రీనివాసరెడ్డితో అవుతుంది అనుకున్నాడు. కానీ పోచారం శ్రీనివాసరెడ్డి కంప్లీట్ సైలెన్స్ అయిపోయిండు. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా నచ్చలే, సరే ఎటు పోతే మాకేంటి మనం ఏం చేద్దాం అనేటటువంటి వ్యవహారంలో రేవంత్ రెడ్డి కూడా పడిపోయింది. కానీ పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో మర్యాద లేకుండా పోయింది. ఏదైనా మీటింగ్లు ఉంటే బాన్సువాడలో పోచారం శ్రీనివాసరెడ్డి పిలవరట, ఏదైనా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఉంటే పోచారం శ్రీనివాసరెడ్డికి ఆహ్వానం అందది. తర్వాత ఏదైనా రిబ్బన్ కటింగ్స్ ఉంటే, ఏమన్నా ఓపెనింగ్స్ ఉంటే కూడా పోచారం శ్రీనివాసరెడ్డికి పెద్దగా రెస్పాన్స్ కూడా ఇయ్యరట. మరి ఏం చెప్పనప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీ నుండి దండే కదా, ఈయన ప్రతిపక్షంలో ఉంటే ఎంత, లేకపోతే అధికార పార్టీలో ఉంటే ఎంత?
సో పోచారం శ్రీనివాసరెడ్డికి సంబంధించిన అనుచరులు కూడా అన్న మనం బీఆర్ఎస్ పార్టీలు ఉంటేనే మంచుకుంటుండే, నువ్వు మంచిగా కేసీఆర్ పక్కన కూర్చుంటుండే, ఇదేందన్న కాంగ్రెస్ పార్టీకి వచ్చినాక మనల్ని ఎవరు డేక్తలేడు, పట్టించుకుంటలేరు, నువ్వు ముఖ్యమంత్రిని కలుద్దామన్నా కూడా నీకు అపాయింట్మెంట్ దొరకలేదు, మంత్రులను కలుద్దామంటే ఫోన్లు లేపరు, అసలు మన బాన్సువాడలో ఏం జరుగుతుందో మనకే అర్థమవుతలేదు అన్న, ఇంకా నువ్వు పార్టీ మారినావు, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అవుతావు నువ్వు, కానీ మన అధికార పార్టీలు ఉన్నా కూడా ఆ పార్టీలు ఉన్నట్టు లేవు, గదే బీఆర్ఎస్ ఉన్నట్టే ఉన్నాము, ఈ నిందలన్నీ మనకి ఎందుకన్నా ఆల్రెడీ ఇప్పుడు సుప్రీంకోర్టుకు హరీష్ రావు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన మళ్ళీ రీపిటిషన్ దాఖలు చేయడానికి రెడీగా ఉన్నాడు. ఈ పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ లో గెలిచిరు, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచిరు, కారు గుర్తు పైన గెలిచిరు, వీళ్ళందరూ మా పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే పదవులు ఎంజాయ్ చేస్తున్నారు, ఖచ్చితంగా వీళ్ళ పైన అనర్హత వేటు వేయాల్సిందే, మేము మళ్ళీ ఉప ఎన్నికలు పెట్టుకుంటాం, మళ్ళీ ఉప ఎన్నికలలో మా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఎమ్మెల్యేలను మళ్ళీ పోటీ చేపిస్తాం, కాంగ్రెస్ నుండి పది మంది ఎమ్మెల్యేలను పోటీ చేయమని చెప్పండి, మేము రెడీగా ఉన్నామని చెప్పి హరీష్ రావు సుప్రీంకోర్టు లాయర్లతో ఆల్రెడీ డిస్కస్ చేసిందట. సుప్రీంకోర్టులో పిటిషన్ వేయబోతున్నారు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. కాబట్టి ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి సీనియర్ లీడరు, చాలా సీనియర్ లీడరు, బీఆర్ఎస్ పార్టీలో కీలక నేత. పుసుక్కున్న పోచారం శ్రీనివాసరెడ్డి పైన కూడా కోర్టు ఏమైనా యాక్షన్ తీసుకున్నది అనుకో, కథమిగా ఏం చేయలేడు ఇక పోచారం శ్రీనివాసరెడ్డి. ఎందుకంటే మంచి పేరు ఉంది పోచారం శ్రీనివాసరెడ్డికి బీఆర్ఎస్ పార్టీ మొత్తం. పోచారం శ్రీనివాసరెడ్డిని కేసీఆర్ అన్నదమ్ములు లెక్క అనుకుంటారు. K C R Pocharam Srinivasa brothers, they are brothers అనేటటువంటి ఒక కోణంలో ఉంటారు, ఫ్రెండ్స్ బ్రదర్స్ లెక్క ఉంటారు. మీరు గూగుల్ గూగుల్లో దాంట్లో దీంట్లో కొట్టుర్రి పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్ అని కొడితే పక్క పక్కన కూర్చున్నటువంటి ఫోటోలు పది పదిహేను ఫోటోలు వెళ్తాయి ఈజీగా మొత్తం దాంట్లో. అంతెందుకు పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ లో రేపు అంటే ఎల్లుండనే వస్తాడనంగా కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ లో మీటింగ్ జరిగినప్పుడు కూడా పోచారం శ్రీనివాసరెడ్డికి పెద్ద చేరేసి కూర్చోబెట్టింది. కేసీఆర్ వస్తుంటే కూడా పోచారం శ్రీనివాసరెడ్డి లేస్తుంటే లేవనీయలే కేసీఆర్, కూర్చోన్న కూర్చో కూర్చో వద్దన్నా అని చెప్పి పోచారం శ్రీనివాసరెడ్డిని కూర్చోబెట్టింది. అంటే అంత మర్యాద ఇస్తుండే బీఆర్ఎస్ పార్టీలో. కానీ పోచారం శ్రీనివాసరెడ్డి మాత్రం సేఫ్ జోన్లో ఉండడానికి, నా మీద ఎక్కడ కేసులు పెడుతున్నో లేకపోతే నా నేను, ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డి స్పీకర్గా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలను నానా రకాల ఇబ్బంది పెట్టింది. కొంతమందిని ఆ అసెంబ్లీకి రాకుండా చేయడం, సస్పెండ్ చేయడము, బయట కూర్చోబెట్టడం, బయట నిల్చోబెట్టడము, అసెంబ్లీ ప్రాంగణంలో అంత రచ్చరచ్చ చేయడం, పోలీసులను పెట్టి బయటికి నూకేయడం, ఇవన్నీ చేపించింది కదా ఎవరు స్పీకర్ సార్. కాబట్టి ఈయనకు మొత్తం అర్థమైపోయింది సినిమా. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, నా దుకాణం కూడా ఏమైనా బంద్ చేస్తారేమో, నేను చేస్తే దందాలు ఏమైనా బయట పెడతాడేమో, లేకపోతే నా పైన ఏమైనా యాక్షన్ తీసుకుంటారేమో, ఆల్రెడీ నేను వయసులో పెద్ద కాబట్టి ఇదంతా పెంట నాకెందుకు, గదే కాంగ్రెస్లో పోతే అయిపోతుంది కదా, ఇక నేను మళ్ళీ వాళ్ళతో వీళ్ళతో పంచాయతీ పెట్టుకోవడానికి రెడీ లేనా అనేటటువంటి ఆలోచనలో కూడా పోవచ్చు. కానీ కేసీఆర్ తోటి ఫోన్ మాట్లాడడానికి ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి తహతహలాడుతున్నట కేసీఆర్ తో మాట్లాడు. ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్ తో ఫోన్ మాట్లాడితే మాక్సిమం కేసీఆర్ కూల్ అవుతాడు. ఎందుకంటే ఇద్దరికి అంత అనుసంధానం ఉన్నది, ఇద్దరికి అంత పరిచయాలు ఉన్నాయి, మంచి పరిచయం ఉంటుంది, ప్లస్ అన్నదమ్ములు ఎక్కువ ఉంటారు కాబట్టి. సో ఏదో ఫోన్ చేసి అన్న తప్పైందే ఏం చేస్తాం, తప్పనిసరిగా వచ్చినా ఏం చేయగలుగుతామన్నా అని చెప్పి ఇట్లా ఒక ఒక్కొక్కసారి ఫోన్లో ఏదైనా మాట్లాడుతున్నో కేసీఆర్కి ఏదైనా చెప్తున్నో కేసీఆర్ కూల్ అవుతాడేమో, కూల్ అయ్యి సరే మళ్ళీ వచ్చేయి మరిగా ఎందుకు వాళ్ళు ఉండి ఎందుకే అని చెప్పి చెప్తాడేమో అనే ఒపీనియన్లో పోచారం శ్రీనివాసరెడ్డి కూడా ఉంటుండే. ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ అనుచరులు, వాళ్ళ వెనకాల ఉన్నటువంటి నేతలు ఇదే చెప్తారు, అన్న ఎందుకో ఫోన్ మాట్లాడడానికి రెడీగా ఉన్నాడు, వాళ్ళకి వీళ్ళకి ఆల్రెడీ ట్రై చేస్తుండు. ఒకసారి కేటీఆర్ తోటి, హరీష్ రావు తోటి, బీఆర్ఎస్ పార్టీ నేతలతోటి కూడా పోచారం శ్రీనివాసరెడ్డి టచ్లో ఉన్నాడట, మాట్లాడుతున్నాడట. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోవడానికి పోచారం శ్రీనివాసరెడ్డి అంత సిద్ధంగా ఉన్నాడు.
అన్నిటికీ రెడీ అయిపోయిండు. ఏ టైంలో ఏ టైంలో అన్నా బ్లామ్ బ్లాస్ట్ చేయొచ్చు, ఏ టైంలో అన్నా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బాయ్ బాయ్ చెప్పొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి పోచారం శ్రీనివాసరెడ్డి మాక్సిమం కాంగ్రెస్ పార్టీని అవాయిడ్ చేస్తుండు. ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డి గౌరవమే లేదు కదా. ఓసారి మహబూబ్ నగర్లో అందరి పేర్లు చెప్పిర్రు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కనే కూర్చున్నాడు పోచారం శ్రీనివాసరెడ్డి, ఈయన పేరు చెప్పలే, ఈయన పేరు పలకని కూడా పలకలే. అట్లీస్ట్ మాజీ వ్యవసాయ శాఖ మంత్రి అయినా చెప్పొచ్చు కదా, లేకపోతే ఎమ్మెల్యే పోచారం గారు అని చెప్పొచ్చు. ఏది లేదు అసలు. అందరి పేర్లు చదివిండు, మంత్రుల పేర్లు, తర్వాత పార్టీ మారినటువంటి వ్యక్తుల పేర్లు, అందరి పేర్లు చదివిండు, పోచారం పేరు చదవలే. పోచారం శ్రీనివాసరెడ్డి అక్కడే అలిగిండు అనేది వినబడినటువంటి చర్చ. అరే ఇంత సీనియర్ లీడర్ నేను, మాజీ స్పీకర్ని, కథ బీఆర్ఎస్ లో కీరోల్ పాత్ర పోషించిన, మా ఇంటికి వచ్చి రేవంత్ రెడ్డి కండువా కప్పిండు, నా పేరు గంత పెద్ద సభలో పలకడా, నా పేరు పలకడానికి రేవంత్ రెడ్డి నా పేరు రాలేదా, లేకపోతే పక్కనే కూర్చున్నా కదా, ఇదే రేవంత్ రెడ్డి పోడియం పక్కనే కూర్చున్నాడు, అయినా కూడా ఆయన పేరు పలకలే. అక్కడే పోచారం ఫీల్ అయిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కాబట్టి ఇక నేను కాంగ్రెస్లో ఉన్న ఒకటే, బీఆర్ఎస్లో ఉన్న ఒకటే, ఈ పెంటంతా నాకెందుకు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఉంటే మా పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి వెళ్ళిపోయిండు, మా పార్టీలో కారు గుర్తు పైన గెలిచి జనాన్ని మోసం చేసిండు, బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిండు, మొత్తం పోచారం శ్రీనివాసరెడ్డి దరిద్రుడు, దుర్మార్గుడు అని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటారు. ఈ బూతులు నేనెందుకు పడాలి, ఈ కథ నేనెందుకు పడాలి, అదే బీఆర్ఎస్ పార్టీలో పోతే నా పార్టీ నాకు ఉన్నట్టుంటది, ఏదో తెలిసి తెలియకనో కాంగ్రెస్ పార్టీలో పోయినాం అనుకోవచ్చు, లేకపోతే ప్రెజర్ పెట్టి కాంగ్రెస్లో తీసుకోపోయినా మనం ఏదో ఒకటి చెప్పొచ్చు కదా అనే ఆలోచనలో పోచారం ఉన్నాడు అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం. కాబట్టి పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ కి దూరం కావడానికి రెడీగా ఉన్నాడట. ఆల్రెడీ కేసీఆర్ తో పోచారం శ్రీనివాసరెడ్డి ఫోన్ కాల్స్ లో లింక్ లో ఉన్నాడు, కేసీఆర్ తో మాట్లాడడానికి రెడీగా ఉన్నాడు. కేసీఆర్ కి ఇక వేరే త్రూ, ఇక ఎప్పుడైనా కేటీఆర్ హరీష్ రావు పోయినా కూడా డైరెక్ట్ కేసీఆర్ కు ఫోన్ చేయడానికి వీళ్ళకి అంత ధైర్యం ఉండదు కావచ్చు నాకు తెలిసి. కానీ కేసీఆర్ తో మాట్లాడడానికి మాత్రం పోచారం శ్రీనివాసరెడ్డి రెడీగా ఉన్నాడట ఫోన్ మాట్లాడడానికి. ఒకసారి ఫోన్ మాట్లాడి అన్న ఏదో తప్పైంది సంథింగ్ ఏదో చెప్తారు కదా జనరల్ గా, వాళ్ళ పార్టీ వ్యవహారాలు వాళ్ళకు ఉంటాయి కదా. సో పోచారం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోతుండట, కాంగ్రెస్ కి గుడ్ బాయ్ చెప్తున్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.